హ్మ్.
ప్రభుత్వం వల్ల తమకు ఇబ్బంది రాకూడదు అని కోరుకుంటారు. పరిపాలన తనంతట అది పర్ఫెక్ట్గా నడవాలని కోరుకుంటారు.
హ్మ్.
ఆ సెక్షన్ మోడీని అభిమానిస్తారు, ఈయన్ని అభిమానిస్తారు.
హ్మ్.
కాబట్టి మనల్ని అభిమానించే ఓటర్ కొంత డివైడ్ అవుతాడు అక్కడ.
హ్మ్. హ్మ్.
కాబట్టి దాన్ని క్యాప్చర్ చేయాలంటే ఓ థర్డ్ ఆల్టర్నేటివ్గా పవన్ కళ్యాణ్ ఫోకస్ చేయాలి.
హ్మ్. హ్మ్.
అది మళ్ళీ పవన్ కళ్యాణ్ విడిగా పోటీ చేస్తే ఎక్కదు.
హ్మ్. హ్మ్.
కాబట్టి బీజేపీతో కలిపి ట్రావెల్ చేయించాడు.
హ్మ్.
ఈయన కూడా పవన్ కళ్యాణ్ కూడా బీజేపీతో వెళ్ళి ఇక్కడేం పొత్తులు కుదుర్చుకోలేదే, వీళ్ళతో ఎవరితో మాట్లాడలేదే, వెళ్ళి కర్ణాటకలో ఇక్కడ చూడండి ఎంత తెలివి చంద్రబాబు దగ్గర ఉంటుంది, పవన్ కళ్యాణ్ దగ్గర ఉంటుంది అంటే పవన్ కళ్యాణ్కి లేదు, చంద్రబాబు నాయుడు గైడెన్స్లో నడుస్తుంది.
హ్మ్. హ్మ్.
చంద్రబాబు నాయుడు 2014లో దగ్గర రాని బీజేపీ.
హ్మ్.
ఆ రోజున నాకున్న అవగాహన, నాకున్న సమాచారం మేరకైతే జగన్తోనే పొత్తు పెట్టుకోవడానికి మాట్లాడాడు మోడీ.
హ్మ్. హ్మ్.
కానీ jagan ఒప్పుకోలే, వద్దండి మీరంటే నాకు చాలా రెస్పెక్టు, కానీ నా ఓట్ బ్యాంక్ ఇది, మీతో కలిసి ప్రచారం చేయడం వల్ల, ఇదే మీతో కలిసి పోటీ చేయడం వల్ల ఆ ఓట్ బ్యాంక్ నేను తీసుకెళ్లి తెలుగుదేశానికి గిఫ్ట్గా ఇచ్చినట్టు ఉంటుంది, వద్దు మీరు మీరే కాదు ఎవరు అక్కడ ఉన్నా సరే నేనేమి కేంద్రంతో గొడవలు పెట్టుకునే క్యారెక్టర్ని కాదు, నాకు కేంద్రం ఇంపార్టెన్స్ ఎంతో తెలుసు, మీరే గెలుస్తారని నాకు ఉన్నటువంటి ఫీడ్బ్యాక్ దేశవ్యాప్తంగా, మీకు నా మద్దతు ఉంటుంది అని చెప్పాడు.
హ్మ్. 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 హ్మ్.
2014 తర్వాత కూడా ఎప్పుడు కూడా చంద్రబాబుని తిట్టాడు కానీ jagan మోడీని తిట్టిన సందర్భం ఒకటన్నా ఉందా?
హ్మ్. అవును.
2014 నుంచి ఈ రోజు వరకు మోడీని ఏమయ్యా మోడీ అన్నో లేకపోతే మోడీ బోడీ లాంటి పదాలు ఇట్లాంటి ఎక్కడన్నా వచ్చిందే వైసీపీ వాళ్ళ నోట్లో నుంచి పొరపాటున కూడా?
హ్మ్. లేదు. హ్మ్. లేదు. లేదు. హ్మ్.
2014లో అట్లాగుంది.
హ్మ్.
కాబట్టి అతని యాంగిల్ ఆ ఆస్పెక్ట్లో ఉంది.
హ్మ్.
ఆ విధంగా ఉన్నటువంటి సిచ్యుయేషన్లో ఇక్కడ ఆ మిడిల్ క్లాస్ ఓటర్ అనేటువంటి వాళ్ళని తన ఓటర్ పోతాడు అక్కడికి, మోడీ మీద నమ్మకంతో తన ఓటర్ డివైడ్ అవుతాడు.
హ్మ్. అవును. హ్మ్.
అలా డివైడ్